Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money గురు రాజశేఖర్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో ఈ money టాక్స్ అనే సిరీస్ ఏదైతే మనం చేస్తున్నామో దీనికి మనకు చాలా బాగా ఆడియన్స్ నుంచి కూడా రెస్పాన్స్ వస్తుంది. ఈ ఎపిసోడ్లో కూడా ఒక ఇలాంటి కోట్ నుంచి మనము ఒక లెర్నింగ్ తీసుకుందాము. సో ఆ కోట్ మీరు రాసింది ఏంటంటే, ఐశ్వర్యవంతులయ్యే మార్గంలో అడుక్కునే వానిలా ప్రవర్తించకూడదు. <laughs> ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఐశ్వర్యవంతులయ్యే మార్గంలో అడుక్కుని తినేవాళ్ళ ప్రవర్తించకూడదు అంటే there are two things, అంటే రెండు ఆస్పెక్ట్స్. ఒకటేంటంటే మన ఆబ్జెక్టివ్, మన టార్గెట్. మన టార్గెట్ ఎట్లయితే మనకు ఐశ్వర్యవంతుడు అవ్వాలంటే రిచ్ అవ్వాలి, ప్రాస్పరస్ అవ్వాలి. రిచ్ అవ్వాలి, ప్రాస్పరస్ అవ్వాలన్నప్పుడు నీ థాట్, నీ బిహేవియర్, నీ యాటిట్యూడ్ అన్నీ కూడా దానికి సపోర్టింగ్ వెళ్ళాలి. Most of the time people ఏం చేస్తారంటే వాడికి అంబిషన్ ఉంటుంది, కానీ వాడి బిహేవియర్ మటుకు ఎట్లా ఉంటుందంటే
ఒక average person.
it is not average, also below average. అందుకే అడుక్కునేవాడు అన్న, అడుక్కునేవాడు అంటే నీ అంబిషన్ పైన ఆకాశం చేరాలని ఉంటుంది.
ఓకే.
ఈ అడుక్కునేవాడి స్థాయి నుంచి వీడు ముందుకెళ్ళాడు. చిన్న ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, చాలా అద్భుతమైన ఎగ్జాంపుల్, అంటే వీళ్ళు అండర్స్టాండ్ it. నాకు తెలిసిన ఒకనొక వ్యక్తి, ఒక పెద్ద కంపెనీ, మంచి ఒక స్టేట్ లెవెల్లో మంచి company, around 40-50 crores turnover per annum.
okay.
So one day he planned, అంటే he plan for 100 crores, 50 crores కాదు 100 crores turn over చేయొచ్చు, 100 crores turn over అని చెప్పి ప్లాన్ చేసి 100 crores turn over plan చేసి ఎలా చేయాలి ఏం చేయాలి అని కంప్లీట్గా ప్లాన్ చేసి, ప్లాన్ చేసిన తర్వాత it's good.
okay.
So his target is that. తనకి ఒక బ్రదర్ ఉన్నాడు, తనకు ఒక బ్రదర్ ఉన్నాడు.
ఓకే.
వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఇద్దరు కలిసి ప్లాన్ చేశారు. అన్నదమ్ములు ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తే నెక్స్ట్ డే ఈ తమ్ముడు ఆఫీస్కి వెళ్ళి, వాళ్ళ ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ వాళ్ళ ఆఫీస్లో ఏంటంటే జనరల్గా రెగ్యులర్గా అలవాటు వాళ్ళకి సిస్టమ్ ఒకటి ఏంటంటే, there is a person, ఆ పర్సన్ పొద్దున్నే వచ్చి ఏం చేస్తాడంటే అక్కడ దేవుడి దగ్గర దీపం పెట్టి ఓ రెండు అగరబత్తీలు వెలిగిస్తాడు, మంచి క్వాలిటీ అగరబత్తులు. సో the moment ఎవరైనా ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే ఫ్రాగ్రెన్స్, మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇది రెగ్యులర్గా అలవాటు. సో ఈ తమ్ముడు నెక్స్ట్ డే వెళ్ళేసరికి ఆఫీస్లో 2 days తర్వాత ఆఫీస్లోకి వెళ్ళేసరికి fragrance is missing, fragrance is missing. చూస్తే చూస్తే అక్కడ అగరబత్తీలు లేవు, ఎలగట్లే.
లేవు.
ఆ పర్టికులర్ కన్సర్న్ పిలిచి, రా అగరబత్తీలు వెలిగించమని నేను చెప్పాలా నీకు, రోజు నీ పనే కదా నువ్వు వెలిగిస్తావు కదా, వాళ్ళు వెలిగించమని చెప్పాలా? లేదు సార్ అయిపోయినాయి అన్నాడు. అయిపోయినాయి, అయిపోతే ఏందిరా మరి 10-15 రూపాయలు అగరబత్తి ప్యాకెట్, అది తేమనుకుంటే నేనే చెప్పాలా?
అది తేమని కూడా నేనే చెప్పాలి, what nonsense you are talking అని చెప్పంటే, కాదు సార్, మేము బాగా ఎక్కువ పుల్లలు కాల్చేస్తున్నాం అని చెప్పి పెద్ద సారు నేనే తెస్తాను, నేను తెచ్చిందాక మీరు ఎవరు తేయటానికి లేదన్నాడు. సో పెద్ద సారు తేవాలి, తెచ్చిన తర్వాత నేను వెలిగించాలి.
Okay.
Getting the point? Person who is planning for 100 crore turnover,
అవును.
100 కోట్లు టర్న్ ఓవర్ ప్లాన్ చేస్తున్నాడు. ఆఫీస్లోకి వచ్చిందంటే 15 రూపాయలు అగరబత్తి ప్యాకెట్ వర్కర్ తెస్తే వాడు 2 రూపాయలు 3 రూపాయలు తీసుకుంటాడేమో అని చెప్పి భయంతో నేను తెస్తా అంటున్నాడు. So where is your focus? Where is your focus? అంటే అర్థం, నీ అంబిషన్ ఏమో 100 క్రోర్స్.
డైవర్జన్. అవును.
ఈ 2 రూపీస్ 3 రూపీస్ ఎక్కడ స్లిప్ అవుతున్నాయి, ఈ 2 రూపీస్ ఎక్కడ పోతుంది, 3 రూపీస్ అంటే ఇప్పుడు నువ్వు కొంత ఎఫర్ట్ పెట్టాలా, కొంత టైం ఎనర్జీ స్పెండ్ చేయాలా.
అవును. అవును.
ఈ టైం ఎనర్జీ ఎఫర్ట్ పెట్టేది స్పెండ్ చేసింది వర్త్ ఎంత? 2 రూపీసా? పోనీ టోటల్ 15 రూపీస్ అనుకుందాం, టోటల్ 15 రూపీసేనా?
అంతే.
సో ఈ 10 రూపీస్, ఈ 2 రూపీస్ 3 రూపీస్కి ఈ కంజూస్ ఎవడు చేస్తాడు? ఈ క్యాలిక్యులేషన్స్ కంజూస్ ఎవడు చేస్తాడు? ఈ క్యాలిక్యులేషన్ ఎవడు చేస్తాడు?
అడుక్కునేవారు.
అడుక్కునేవాడు చేస్తాడు.
<laughs> అవును.
సో ఈయన ప్రవర్తన ఎట్లుంది? అడుక్కునేవాళ్ళు ఉంది. అంబిషన్ ఎట్లుంది?
ఐశ్వర్యం.
ఐశ్వర్యవంతుడు అవ్వాలి. 100 కోట్లు టర్న్ ఓవర్ చేయాలనుకున్నాడు నువ్వు ఆ రేంజ్లో ఆలోచించాలంటే every minute, every idea, everything should be at that range.
పూర్తి Focus అటు ఉండాలి. అవును.
ఆ రేంజ్లో ఉండాలి. అది వదిలేసి ఈ కింద కింద రేంజ్లో, కింద రేంజ్లో 2 రూపీస్ మిగిలినాయా, 3 రూపీస్ మిగిలినాయా, this range, right? అంటే ఎందుకని ఈ కోట్ రాయాల్సి వచ్చిందంటే, there are n number of people నాకు కాల్ చేస్తారు. నాకు కాల్ చేసి, సార్ నేను రిచ్ అవ్వాలనుకుంటున్నాను. సరే ఎంతరా? సరే ఇట్లా 50 కోట్లు 100 కోట్లు, it's a number అనమాట, నోటికి వచ్చిన నంబర్.
ఓకే.
సరే నోటికి వచ్చిన నంబర్ చెప్తాడు. నంబర్ చెప్పిన తర్వాత సరే ఎన్ని రోజుల్లో సంపాదించాలనుకుంటారు? సార్ ఒక 10 years లేదా 5 years. అసలు అది కూడా కదా, 1 year అంటాడు ఎవడైనా, అది మరీ టూ మచ్ అంటాడు, 1 ఇయర్లో అంటాడు.
<laughs>
సరే ఎంత ఇన్వెస్ట్ చేస్తావు, ఎంత ఇన్వెస్ట్ చేస్తావు అంటే నీ దగ్గర నువ్వు ఎంత ఇన్వెస్ట్ చేస్తావు అంటే, ఇన్వెస్ట్ చేయాలా సార్?
ఏం లేవు.
ఓ పని చెయ్యి, నా దగ్గర కోర్స్ ఉంది, జాయిన్ అవ్వు, I will take you to the status where you get that 50 crores 100 crores. నువ్వు 50 కోట్లు 100 కోట్లు సంపాదించే ఎబిలిటీకి నేను నిన్ను తీసుకెళ్తాను, నువ్వు ఇన్వెస్ట్ చెయ్యి. సార్ 500 1000 రూపాయలు అంటే ఏమో పెట్టచ్చు, కానీ అంతకుమించి ఎట్లా పెడతాం సార్, అంతకుమించి పెట్టలేము సార్.
ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉంటారనమాట.
అంటే వాడు 500 1000 రూపాయలు మించి వాడి మైండ్ వెళ్ళటలే.
అవును.
అంటే when you are not able to think of
Spending 500,000 something.
ఇప్పుడు నీకు 100 crores కావాలి, 50 crores వదిలేయండి సార్, 1 crore కావాలి సార్. 1 crore నువ్వు కావాలన్నప్పుడు నీకు అట్లీస్ట్ నువ్వు 1% 1% మినిమం Should be ready కదా.
అవును. అవును. అవును.
అంటే నీ గట్ అని ఏమంటారు అంటే దాన్ని కనీసం ఇన్వెస్టింగ్ ఎబిలిటీ, ధైర్యం. అట్లీస్ట్ ఒక ₹1,00,000 నువ్వు పెట్టుకోగలిగే ధైర్యం అయినా నీకు ఉండాలి కదా.
అవును.
లేదు, 500, 1000 రూపాయలు, 2000 అంటే ఎక్కడి నుంచి దాన్ని అప్పు తీసుకొచ్చి పెట్టాలి సార్. మరి నీ కోటి రూపాయలు ఎప్పుడు కావాలా అంటే నెక్స్ట్ ఇయర్ కల్లా కావాలి సార్. You getting that? అంటే ఈ రెండు mismatch. When you want 1 crore, your attitude should be of that crore.
అవును.
అది అచీవ్ చేసే విధంగా నీ యాటిట్యూడ్ కానీ, నీ స్పీడ్ కానీ, నీ టెంపో కానీ, నీ ఆలోచన ప్రాసెస్ కానీ, నీ వైడ్ థింకింగ్ కానీ, ఆ గట్స్ కానీ అవన్నీ ఉండాలి. అవి అంటే నీ దగ్గర నుంచి ఇన్పుట్ పెట్టేటప్పటికేమో నీకు ఆ 1000 రూపాయలు పెద్ద నెంబర్లా కనిపిస్తుంది. ఇప్పుడు 1000 రూపాయలు పెద్ద నెంబర్గా కనిపించిన మనిషికి 1,00,000 రూపాయలు ఎంత నెంబర్ కనిపిస్తుంది?
చాలా పెద్ద నెంబర్.
చాలా పెద్ద నెంబర్. వాడికి 10 lakhs
ఇంకా పెద్దది.
ఇంకా పెద్దది. కోటి రూపాయలు అంటే ప్యాంట్ తడిచిపోతుంది.
అవును.
So what's happening? You are getting scared, you are getting scared of yourself. అంటే నీకే నీ గోల్ అంటే వణుకు పుడుతుంది. You are scared of it, your goal. ఆ కోటి రూపాయలే నీకు వణికిస్తే నువ్వు ఎప్పుడు సంపాదిస్తావు?
అవును.
అసలు ఎప్పుడు అచీవ్ చేయగలుగుతావు? For you that will become a lifetime అనమాట. అదే లైఫ్ టైం. కానీ ఆశ ఏంటి? సంవత్సరంలో కావాలి. మరి సంవత్సరంలో కావాలంటే నువ్వు దాని దగ్గర స్పీడ్ పెట్టాలా, ఇన్వెస్ట్ చేయాలి.
అవును.
పిండి కొద్ది రొట్టె. నువ్వు ఎంత పిండి పెడతావు, ఎంత ఫాస్ట్గా ఎబిలిటీస్ చేస్తావు? పోని అది వదిలిపెట్టండి, ఇంకా దారుణంగా చెప్తా. సరే సార్, మరి ఇప్పుడు మీరు ఏదో ఉద్యోగం వ్యాపారం చేస్తున్నారు కదా, మరి కోటి రూపాయల కోసం ఎంత టైం పెట్టగలరు? పర్ డే మీరు ఎంత టైం స్పెండ్ చేయగలరు? Half an hour, 1 hour, half an hour, 1 hour చేస్తాను. అంటే ఎట్లా ఉంటుందంటే కాసేపటికి థర్డ్ పర్సన్ చూస్తే నేను ఆయన ఫేవర్ అడుగుతున్నట్టు, ఆయన నాకు ఫేవర్ చేస్తున్నట్టు. చలో ఈ మరీ కూడా నువ్వు బాధపడుతున్నా కూడా ఓ ఏడాది చలో, ఓ సంవత్సరం తీసుకో, రోజుకు హాఫ్ అన్ అవర్ చొప్పున సంవత్సరం తీసుకో, తెచ్చి ఇచ్చేయి కోటి రూపాయలు.
<chuckles>
అంటే ఈ point what I'm trying to say is, అంటే ఒక బ్రెయిన్లో ఒక కోటి రూపాయలు ఎంత ఉంటుంది, దానికి ఎంత ఎఫర్ట్ పెట్టాలి, ఎంత వర్క్ చేయాల్సి ఉంటుంది, ఎంత వర్కౌట్ చేయాల్సి ఉంటుంది, అసలు నీ మెంటల్ ఎబిలిటీ ఎంత పెట్టాల్సి ఉంటుంది, ఈ క్యాలిబ్రేషన్ కూడా ఉండదు అనమాట.
కరెక్ట్. ఆ నెలకి 20,000 10,000 వచ్చే జీతంకి 8 గంటలు పెడతారు కానీ కోటి రూపాయలకి హాఫ్ అన్ అవర్ 1 అవర్ అంటారు.
అదే ఈ క్యాలిబ్రేషన్ కూడా ఉండదు.
<chuckles> అవును.
అంటే ఎంత నంబరు, అసలు ఆ నంబర్ ఎంత, దానికి నేను పెట్టాల్సింది ఎంత, నాకున్న ఎబిలిటీ ఏంటి, నేను అంత ఎబిలిటీతో చేయగలుగుతానా చేయలేనా, ఈ క్యాలిబ్రేషన్ కూడా ఉండదు అనమాట. ఈ క్యాలిబ్రేషన్ కూడా ఉండనప్పుడు ఏంటంటే ఐశ్వర్యవంతుడు అవ్వాలనే మార్గంలో ఉంటారు, అడుక్కు తినేవాళ్ళ ప్రవర్తిస్తుంటారు. సో that coat అంటే అట్లాంటి వాళ్ళని చూసి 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 రాసిన కోట్ అనమాట, ఐశ్వర్యవంతుడు అయ్యే మార్గంలో అడుక్కు తినే వాళ్ళ ప్రవర్తించకూడదు. So there are many people, there are many people అనమాట. అంటే వీళ్ళకి కుదిరితే మన ఆడి కారుకి, బెంజ్ కారుకి, లేకపోతే మన రోల్స్ రాయ్స్కి సిఎన్జి పెట్టిస్తారు.
<laughs> పెట్రోల్కి డబ్బులు ఎక్కువ అవుతున్నాయి.
పెట్రోల్ డబ్బులు ఎక్కువ సిఎన్జి పెట్టిద్దాం, సిఎన్జి పెడతారా, సిఎన్జి కుదురుతుందా అని అడుగుతారు అన్నమాట. అంటే their attitude అట్లా ఉంటుంది అన్నట్టు ఆలోచన.
అలా చెప్తారనమాట.
రోల్స్ రాయ్స్ కారు కొంటాను, దానికి సిఎన్జి ఏమైనా ఫిట్ చేసే అవకాశం ఉందా? మైలేజ్ మరీ తక్కువ వస్తుందండి, మైలేజ్ ఎక్కువ వచ్చే అవకాశం లేదా? So you don't understand that level of things.
అవును.
ఆ లెవెల్ ఆఫ్ థింగ్స్. లేదా ఇప్పుడు వాళ్ళు అట్లాగే ఒక మంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి 200 రూపాయలు కాఫీ ఎందుకు, బయట 20 రూపాయలే, బయట 20 రూపాయలే. But you are planning to do that కదా.
అవును.
ఆ ప్లానింగ్ టు do that అన్నప్పుడు నువ్వు ఒక 200 రూపీస్ పెట్టి కాఫీ కొనటానికి నీకు దమ్ము సరిపోవట్లే, ఆ నీ యాటిట్యూడ్ సరిపోవట్లే. Then how you can plan of crores?
Correct.
Crores, కోట్లు కోట్లు సంపాదించాలి, బ్రహ్మాండంగా ఆస్తిపాస్తులు ఉండాలి. And there is a person మా తెలిసిన వాళ్ళల్లో బ్యూటిఫుల్గా ఒక 3 అంతస్తుల బిల్డింగ్ ఉంది, చాలా పెద్ద బిల్డింగ్, చాలా అందమైన బిల్డింగ్, ప్రైమ్ లొకేషన్లో, సిటీలో ఆ ప్రైమ్ లొకేషన్ పేరు చెప్తే వావ్ అంటారు అనమాట. So the building is totally cost of 10-20 crores ఉంటుంది.
ఓకే.
ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత బెడ్రూమ్లో, మైండ్ it, మిగతా రూమ్లో బెడ్రూమ్లో ఈ పెయింట్ డ్రమ్స్ ఉంటాయి సార్, పెద్ద పెద్ద డ్రమ్స్, డ్రమ్స్ ఉంటాయి, ఇంత ఇంత పెద్ద డ్రమ్స్.
అవును.
ఆ డ్రమ్స్, రోప్స్, మన ఈ మంచి అంటే పైనకి కడతారు కదా పెయింటింగ్ వేయటానికి, అలా మంచెలు కట్టుకుని తాడుతో కట్టుకుని అలా పెయింటింగ్ వేస్తారు. ఆ మంచెలు, ఆ పార, ఆ పలుగు అని బెడ్రూమ్లో ఉన్నాయి. Why is this? Some day we'll have a painting కదా, మనం మళ్ళీ ఎప్పుడోసారి పెయింటింగ్ వేసుకుంటాం కదా, ఆ పెయింటింగ్ వేసుకుంటాం, ఇది పనికి వస్తుంది కదా, అందుకని ఇది ఎత్తి బెడ్రూమ్లో పెట్టాడు అన్నమాట సేఫ్గా దాన్ని.
అందుకని ఎత్తుకోబెట్టి.
సో నీకు 20-30 క్రోర్స్ బిల్డింగు, ఆ డబ్బా ఎంతకు వస్తుంది, మంచి ఎంతకు వస్తుంది, but they are saving it అనమాట.
అవును.
Some day we'll use. Even paint బ్రష్లు ఉంటాయి కదా, ఆ బ్రష్లు కూడా కడిగి నీట్గా ఆ బ్రష్లు కూడా దాచిపెట్టాడు అన్నాడు డ్రాలో. మళ్ళీ డ్రాలో ఏది ఏంటంటే ఎవడైనా చూస్తే అడుగుతాడు కదా, అందుకని ఇవ్వకుండా ఎవడికి ఇవ్వకుండా డ్రాలో దాచేవాడు. మళ్ళీ మనకి పెయింటింగ్ ఎప్పుడు వేస్తావు, ఓ 5 ఇయర్స్కో 6 ఇయర్స్కో వేస్తావు, పెయింటింగ్ వేస్తావు.
అవును.
అప్పటి కోసం ఈ బ్రష్లు, ఈ డబ్బాలు, ఈ తాళ్ళు, అరే బెడ్రూమ్లో బాస్, బెడ్రూమ్లో how hard it looks అంటే బెడ్రూమ్లో ఎట్లుందంటే మిగతా ఇల్లంతా ఎట్లుందో ఎక్స్పెక్ట్ చేయి.
correct. అవును.
గంపలు, పారలు, ఇసుక మూటలు అన్నీ బయట పెట్టచ్చు కదా. Even you can keep it in compound. అంటే జనరల్గా ఈ చుట్టుపక్కల దొంగలు ఎక్కువ రా, అందుకని చెప్పి ఇంట్లో పెడుతున్నాం మేము, తీసుకెళ్ళిపోతారు వాళ్ళు, చూసారంటే తీసుకెళ్తారు. ఏది? ఇసుక మూట, ఇసుక మూట తీసుకెళ్తారంట. అందుకని చెప్పి 20-30 క్రోర్స్ ఇల్లు కట్టి దాంట్లో లోపల పెట్టిండు దాన్ని. So what it is?
అవును.
సో ఒక 20-30 క్రోర్స్ ఇల్లున్నా
ఆలోచన మాత్రము అలా ఉంది, ఆ రేంజ్లో ఉంది.
This is the difference. ఈ డిఫరెన్స్ అనేది నీకు ఎప్పుడైతే మ్యాచ్ ఇట్లనే ఉంటుందో you can never become rich. He is having 30 crores but he's 30 crores poor. 30 crores అంటే గట్టిగా చెప్పాలంటే 30 కోట్ల గుడిసెలో ఉన్న అడుక్కునేవాడు. గుడిసె కాస్ట్ 30 కోట్లే, కానీ వీడు అడుక్కునేవాడు. So that's what it is అనమాట. అందుకే అట్లాంటి వాళ్ళని చూసి చూసి రాసిన కోట్ అనమాట.
ఓకే, thank you Rajasekhar గారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా అర్థమై ఉంటుంది, రిలేట్ అవుతూ ఉంటారు, ఎందుకంటే చాలామంది కూడా చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మేము చేస్తూనే ఉన్నాము. అలాంటి వాటితో మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.